రాజారెడ్డిని చంపింది మేమే అని మీరు ధైర్యంగా చెప్తున్నారు. పహల్గాంలో మన ఆడబిడ్డల సింధూరాలని తుడిచేసిన ఉగ్ర మూకలను చంపినట్టుగాను ఇంకోటిగాను గట్టిగా చెప్పుకుంటున్నారు. అదే పరమవీర చక్ర అవార్డు వచ్చినట్టుగా గట్టిగా చెప్పుకుంటుంటారు మీరు. కానీ అసలు దాంట్లో ఏం గొప్పతనం? అసలు ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మీకు పదవి ఇచ్చింది అంటే కేవలం రాజారెడ్డిని చంపారు అన్న ఒక క్రెడిటేనా, లేకపోతే మీకు వేరే క్రెడిట్స్ ఏమైనా ఉన్నాయా?
దానికి దానికి సంబంధం లేదు, అది ఎప్పుడో గతించింది.
మళ్ళీ మీ ఏ క్వాలిఫికేషన్తో మీకు ఆ పదవి ఇచ్చారంటే ఏమంటారు? కేవలం రాజారెడ్డిని చంపాము చంపామని మీరు చెప్పుకుంటూ పార్టీలో ఒక వెనక నుంచి రాజారెడ్డి ఈ జిల్లాలో వైఎస్ కుటుంబానికి ఎవరు ఎదురు నిలబడలేరు, పేర్ల కుటుంబం ఒకటే, రాజారెడ్డిని చంపింది మేమే అని గొప్ప చెప్పుకోవడం వల్ల పార్టీ మిమ్మల్ని గుర్తించి పదవులు ఇస్తుందని అలా చెప్పుకుంటున్నారా?
అది పార్టీ. అదే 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 నిజమైతే మేము చెప్పుకోవాల్సిన అవసరం ఉంటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉండింది పులివెందుల కడప ఎంపీగా మేము ఉండింది అన్నదమ్ములం.
ఓకే.
అది టోటల్ ఫాల్స్. అది ఆ సందర్భం అటు వచ్చింది, చంపుతాడు, సచ్చేదానికి సిద్ధపడతారా? మీ జోలికి ఎవరన్నా వచ్చే మీరు కోరుకుంటారా? సచ్చేదానికి కోరుకుంటారా? సచ్చేదానికి ముందు ఒక పెనుకే బెచ్చ సావో రేవో తేల్చుకున్నాం, do or die అని ఆ ప్రయత్నంలో జరిగింది. దాంట్లో ఇంటెన్షన్ లేదు, పాడు లేదు. అది అడ్మిటెడ్ ఫ్యాక్ట్. ఎవడు చెప్పినా చెప్పకపోయినా అదే కదా కోర్టులో కూడా నిర్ధారణ అయింది.